కార్లు ఎవరి దగ్గర ఉన్నాయి? సిఐ దగ్గర రెండు ఉంటాయి కదా, సిఐ గారి దాంట్లో కూడా వేయండి, ఏం కాదు. సిఐ గారి ఐడి పెట్టి
ఆధార్ కార్డు ఉందా? ఈ ఆధార్ కార్డు
ఇక
మందమర్రి అంటే అసలు
ఇక్కడ ఎవరు తాగేటోళ్ళు లేరు సార్, మాది మాకు అలవాటు లేదు తాగుడు. అదే అదే
డౌట్ ఉంటుంది కదా మరి నాకు.
అన్ని ఇల్లు అన్ని ఇల్లు చెక్ చేస్తున్నాం నాన్న, అన్ని ఇళ్ళల్లో బాగానే.
ఓకే సార్, చేసుకో. Okay okay okay.
ఇది బ్యాగ్ ఇది ఉన్నది చూడు, ఇది ఎప్పుడు మనం ఉద్దేశంతో చేస్తాను నేను. అది డ్రగ్స్ పై చేస్తాను. మీకు ఇంతకుముందు చెప్పింది ఏంటంటే, మన సంస్థలు ఉన్నాయి మన దగ్గర, వాళ్ళ కార్మికులకు అవేర్నెస్ కార్యక్రమాలు చేస్తాం. అదేవిధంగా ఈ పాత నేరస్తులు అయితే వాళ్ళకు కౌన్సిలింగ్ చేస్తాం. అది కార్యక్రమం కార్యక్రమానికి రండి. డ్రగ్స్ అనేది సొసైటీ మొత్తం మీద ఫిఫ్టీ ఎయిట్ ఉన్నాయి. అని చెక్ చేయండి, ఆ పేపర్ చెక్ చేయండి. పేపర్ చెక్ చేయండి, లేనివాడి మీద కేసు పెట్టండి. ప్రాపర్ నంబర్ ప్లేటు, మన మన ఇది ఉంటుంది, సైలెన్సర్లు పెడతారు, సైలెన్సర్ పోయింది. వస్తుందా?
మామూలు వెనక్కి వస్తుంది సార్.
నమస్కారం. ఈరోజు అశోక్ నగర్లో కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఈ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ మా జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ గారి ఆదేశాల మేరకు చేయడం జరిగింది. ఈ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాంలో మా ఏళ్లబైరం సీఐ గారు, అశ్వాపురం సీఐ గారు, మణుగూరు ఎస్ఐ గారు, ఏళ్లబైరం ఎస్ఐ గారు పార్టిసిపేట్ చేయడం జరిగింది. దీనిలో దగ్గర దగ్గర యాభై ఎనిమిది మోటార్ సైకిళ్ళు, నాలుగు నాలుగు ఆటోలు, ఒక ట్రాలీ, అదేవిధంగా ఒక నాలుగు బెల్ట్ షాపులు, అంటే ఇల్లీగల్ ఐడిమి ఐఎంఎఫ్ లిక్కర్ కేసులు కూడా చేయడం జరిగింది. ఇది అంటే ఇంతకుముందు చాలా చేసినాం, దీనికి ఒక ప్రత్యేకత ఉంది. మా జిల్లా ఎస్పీ శ్రీ రోహిత్ రాజ్ గారు ఒక నెల రోజుల పాటు, ఒక వన్ మంత్ పాటు ఒక వినూత్నమైన కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అదేంటంటే చైతన్యం. చైతన్యం అంటే ఒక ప్రజల్లో చైతన్యం కలిగించాలనే ఉద్దేశంతో చైతన్యం, అది డ్రగ్స్పై యుద్ధం.
కంట్రోల్ సార్కి కలపండి.
మీకు ఇంతకుముందు చెప్పింది ఏంటంటే, మీరు గతంలో మనకు ఎన్నో కేసులు అయినాయి, పోలీస్ తరఫున ఎన్నో కేసులు పెట్టినాము, జైలుకు పంపించినాము, మన సబ్ డివిజన్లు అయినాయి, జిల్లా వ్యాప్తంగా నిన్న మొన్న ఎస్పీఆర్ ప్రెస్ మీట్ పెట్టి రెండు కోట్ల యాభై లక్షల డ్రగ్స్ కూడా పట్టుకోవడం జరిగింది.
Sir control noted sir.
అయినా కానీ కేసెస్ రిపీటెడ్గా అవుతున్నాయి. దీంతో మేము ఒక నెల రోజుల పాటు నిన్న ఎస్పీఆర్ ఆఫీస్లో SPR poster ఆవిష్కరణ చేశారు.
Sir Victor sir from control, good morning sir.
ఒక నెల రోజుల పాటు మేము surprise చెకింగ్లు అయితేంది, సర్ప్రైజు
Particular sir, C Palvancha గారు, సిఐ మణుగూరు గారు, ఎస్హెచ్ఓ కరకగూడెం గారు సిఎల్లో ఉన్నారు సార్.
సర్ప్రైజ్ చెకింగ్లు అయితేంది, అవేర్నెస్ ప్రోగ్రామ్ స్కూల్ పిల్లలకు, కాలేజ్ పిల్లలకు, వివిధ సంస్థలు ఉన్నాయి మన దగ్గర, వాళ్ళ కార్మికులకు అవేర్నెస్ కార్యక్రమాలు చేస్తాం. అదేవిధంగా ఈ పాత నేరస్తులు అవుతున్న వాళ్ళకు కౌన్సిలింగ్ చేస్తాం. అదేవిధంగా ఎవరైనా బాధితులు ఉంటే వాళ్ళకు డిఅడిక్షన్ సెంటర్ పంపి వాళ్ళకు వాళ్ళకు కూడా డిఅడిక్షన్ కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ సందర్భంగా తెలియజేసిందంటే ప్రజలందరికీ, మణుగూరు ప్రజలందరికీ, సబ్ డివిజన్ ప్రజలందరికీ ఈ చైతన్యం కార్యక్రమంలో మీరు మీ పారి భాగస్వాములు కండి. ఈ డ్రగ్స్ అనేది ఈ సొసైటీ నుంచి పూర్తిగా నిర్మూలించాలని కోరుతున్నాను. దీనికి కోఆపరేట్ చేసిన అందరికీ, అశోక్ నగర్ పట్టణ కాలనీ ప్రజలకు, అదేవిధంగా మీడియా మిత్రులకు అందరికీ మరొకసారి కృతజ్ఞతలు.